భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ బాపట్ల జిల్లా సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన భూమి హక్కు చట్టం యాక్ట్ ఇరవై ఏడు బై రెండు వేల ఇరవై మూడు పత్రాలను భోగి మంటల్లో దగ్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి తన్నీరు సింగరకొండ పాల్గొని మాట్లాడుతూ, ప్రజా వ్యతిరేకమైన, ప్రజా కటకమైన, రాష్ట్ర ప్రజలందరికీ తీవ్రంగా నష్టం కలిగించే భూమి హక్కు చట్టం యాక్ట్ ఇరవై ఏడు బై రెండు వేల ఇరవై మూడు నల్ల చట్టం అని, ప్రజల యొక్క సొంత ఆస్తులను ప్రభుత్వ అధికారుల కాళ్ల దగ్గర ప్రజా ప్రతినిధుల కనుసన్నల్లో నడిచే విధంగా, ప్రజల యొక్క కడుపు కొట్టే విధంగా ఈ చట్టం ఉందని, వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిపిఐ జిల్లా సీనియర్ నాయకులు బేబీ శ్రీధర్, సిపిఐ బాపట్ల నియోజకవర్గ కార్యదర్శి దుండు కనకారెడ్డి, బత్తుల గని, శ్రీను, ఏసురత్నం, సుబ్బారెడ్డి, జాన్సన్ తదితరులు పాల్గొన్నారు. Your voice, our news, Max nine news.
ఈరోజు తగలబెడతా ఉన్నాం. అందరూ కూడా ఈ జీవో కాపీని తగలబెట్టాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా భోగి మంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈ జీవో కాపీలు తగలబెడతా ఉన్నారు. అందులో సందర్భంగా బాపట్ల జిల్లాలోని బాపట్ల పట్టణంలో సిపిఐ బాపట్ల జిల్లా సమితి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ జీవో కాపీలని తగలబెడతా ఉన్నాం. అందరూ తగలబెట్టారు. రద్దు చేయాలి భూమి చట్టాన్ని, రద్దు చేయాలి, రద్దు చేయాలి భూ హక్కు చట్టాన్ని, రద్దు చేయాలి, రద్దు.
ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ ప్రపంచంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచార రథాల తయారీలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్న చిలకలూరిపేట కరీముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ అనేక సంవత్సరాలుగా దాదాపు నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల ప్రచార రథాలను అందంగా, ఆకర్షణీయంగా, మీ అంచనాలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో సకాలంలో వాహనాలకు ఆర్క్ వెల్డింగ్, సౌండ్ సిస్టమ్, స్టిక్కరింగ్లను అమర్చి అందించబడను. మహేంద్ర, ఈసూజు, టాటా తదితర కంపెనీలకు చెందిన వాహనాలను ఎలక్షన్ ప్రచార రథాలుగా తయారు చేసి ఇవ్వబడను. మా address Karimulla arc welding works, Chilakaluripet, A M G India International ప్రక్కన, నేషనల్ హైవే దగ్గర, ఉమ్మడి గుంటూరు జిల్లా, andhra pradesh. మా phone number seven nine eight nine four nine two zero five zero nine two four seven five zero eight zero eight three.